హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel happiness is homemade by Sailaja. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ sabudana డ్రైఫ్రూట్స్ ఖీర్ అండి. ఇది ఎస్పెషల్లీ ఫర్ బేబీస్. లో బర్త్ ఉన్న పిల్లలకి ఈ ఖీర్ పెడితే వాళ్ళు మంచిగా వెయిట్ గెయిన్ అవుతారండి. ఇది పిల్లల కడుపుకి చాలా చలవ చేస్తుంది, కూలింగ్ ఇస్తుంది. డయేరియా ఉన్న బేబీస్కి కూడా ఇది పెట్టడం వల్ల వాళ్ళకి మోషన్స్ స్టాప్ అవుతాయి. ఓకే, ఇది ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ నేను ఒక వన్ స్పూన్ సాబుదానా తీసుకున్నాను. ఇవి చిన్నవండి, నేను చిన్నవి తీసుకున్నాను. ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు, as your wish. One spoon తీసుకున్నాను. అండ్ డ్రై ఫ్రూట్స్ వచ్చేసి two cashew, two almonds, two pista, one date and one walnut తీసుకున్నాను. ఇప్పుడు ఈ సాబుదానాని మంచిగా క్లీన్ చేసుకోవాలండి, డర్ట్ పోయే వరకు. ఫ్రెష్ వాటర్ వేసి నేను ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటున్నాను. సాబుదానాలో యూజెస్ వచ్చేసి ఫస్ట్ వచ్చి ఇది వెయిట్ గెయిన్కి చాలా మంచిదండి. పిల్లలు మంచిగా వెయిట్ గెయిన్ అవుతారు. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, బోన్ డెవలప్మెంట్, మజిల్ గ్రోత్, వాళ్ళ హార్ట్కి కూడా మంచిదండి, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ఓకే, ఇది మంచిగా క్లీన్ చేసుకొని ఇందులో వాటర్ వేసి సోక్ చేసుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఓవర్ నైట్ సోక్ చేసుకుంటాను. ఓకే, మీకు టైం లేకపోతే ఒక టూ త్రీ అవర్స్ సోక్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఇది మంచిగా సోక్ అయింది. అండ్ డేట్లో ఉన్న సిరప్ కూడా దిగింది ఇందులోకి. సో న్యాచురల్గానే స్వీట్గా ఉంటుంది. సో నేను ఇది బ్లెండ్ చేసుకుంటాను. మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా బ్లెండ్ చేసుకొని పేస్ట్ చేసుకుంటాను. ఓకే, టడాన్, పేస్ట్ అయిపోయింది. ఓకే, ఈ పేస్ట్ని ఇప్పుడు మనం బాయిల్ చేసుకోవాలి. ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో ఈ పేస్ట్ వేసుకుంటున్నాను. ఇందులో సరిపడగా వాటర్ కూడా వేసుకోవాలండి. వాటర్ కొంచెం ఎక్కువ వేసుకొని బాగా స్లోగా మరిగించుకుందాం. ఇది థిక్ అయిపోతుంటుంది, తెలుసు కదా, సాబుదానా థిక్ అయిపోతుంది. సో ఏం ప్రాబ్లం లేదు. ఓకే, మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ మీద సిమ్లోనే బాగా బాయిల్ చేయాలండి. ఇది పిల్లలకి బాడీ టెంపరేచర్ని కూల్ చేస్తుందండి అండ్ వాళ్ళకి ఎనర్జీ కూడా ఇస్తుంది. బాగా బాయిల్ అవుతుంది. చూసారు కదా, కలర్ అయితే చాలా బాగుందండి. పింకిష్ కలర్లో ఉంది. వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ డైరెక్ట్గా అయితే పింక్ కలర్లో ఉంది. ఇందులో ఇంకేం యాడ్ చేయని అవసరం లేదండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా స్వీట్గా ఉంటుంది. సో వాళ్ళు ఇష్టంగానే తింటారు. దీని కన్సిస్టెన్సీ కూడా చాలా బాగుంది, చూడండి ఎంత థిక్గా ఉందో. ఓకే, అయిపోయిందండి. ఇలా అయితే సరిపోతుంది. దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఓకే, గిన్నె తీసుకున్నాను, మా బేబీ బౌల్ ఇది.
చూడ్డానికి బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. నేను టేస్ట్ చేశాను, నాకు నచ్చింది. సెవెన్ మంత్స్ కంప్లీట్ అయ్యి ఎయిత్ మంత్కి వచ్చిన తర్వాత నేను స్టార్ట్ చేశానండి. సో ఇందులో డ్రైఫ్రూట్స్ కూడా మనకు తెలిసిందే, ఐరన్ లెవెల్స్ చాలా బాగుంటాయి. సో డెఫినెట్గా మీ పిల్లలకి కూడా అయితే ట్రై చేయండి. అండ్ రెగ్యులర్గా ఏం పెట్టనవసరం లేదండి, ఇది వీక్లీ వన్స్ పెడితే సరిపోతుంది. ఓకే, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. అండ్ మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. Thanks for watching my video. Bye.